అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి పప్పు నానబెట్టకుండా రుబ్బకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్లోకి చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇవైతే నేను ఎలా చేసానో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు మరమరాలు అంటారు, బొరుగులు అంటారండి. ఇవైతే తీసుకొని ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నేనైతే ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ బొరుగులను అయితే తీసుకుంటున్నాను. ఒక 2 కప్పుల వరకు తీసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అంటారు, సుజీ రవ్వ అంటారండి. ఇదైతే ఈ రవ్వనైతే తీసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ బొంబాయి రవ్వనైతే వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక మిక్సింగ్ బౌల్లో అయితే ఈ రవ్వనైతే వేసుకోవాలి. అదేవిధంగా మనం నానబెట్టుకున్న ఈ మరమరాలు బొరుగులు అంటాం కదా, దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా ఇలా ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఈ మిక్సింగ్ బౌల్లో మనం తీసుకున్న ఈ మరమరాల పేస్ట్ ఇలా వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి, పిండి అంతా కలిసేట్టు. చాలా బాగుంటాయండి ఇలా వడలు చేసుకున్నారంటే. ఇంకా ఇందులోకే 2 స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుంటే కరకరలాడేలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. అలానే కొద్దిగా జీలకర్ర, వాము కూడా వేసుకోవాలి. వాము జీర్ణానికైతే బాగా పనిచేస్తుందండి. ఇలా వేసుకోవాలి. ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియను, కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా కొత్తిమీర. చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటాయండి వడలు మటుకు. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయి. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే లోటలు వేసుకొని తింటారు. టేస్టీగా చాలా బాగుంటాయి. సరే, ఇలా పిండి అంతా కలిసేట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేసుకునే పనే లేదండి, మనం మొత్తం అంతా నానబెట్టుకుంటాం కాబట్టి బొరుగుల్లోనే ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. అంతా ఉప్పు, జీలకర్ర, చూసారా, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నామంటే చేతికి అంటకుండా ఉంటుందండి. చూసారా, ఇలా కొద్దిగా వేసుకున్నామంటే మనకు చేతికి అంటకుండా మొత్తం అంతా ఇలా కలిసేట్టు కలుపుకోవచ్చు. ఈ రవ్వ వేసింటాం కాబట్టి క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి.
చూసారా, ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. కొద్దిగా నానిందనుకో మనకు వడలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాం. ఒక 5 మినిట్స్కి అయితే చూసారా, ఇలా కొద్దిగా నానింటుంది కదా, ఇంకా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే ప్లేట్కి రాసుకొని మనం ఇది రౌండ్గా ఇలా చుట్టుకోవాలండి. సరే, మధ్యలో మనకు హోల్ లాగా ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా చాలా బాగుంటాయండి వడలైతే. ఇలా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. చేతికైతే ఇలా కొద్దిగా ఆయిల్ అయితే రాసుకున్నామంటే మనకు ఈజీగా ఈ వడలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూసారా, ఇలా అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసి పెట్టచ్చు. ఒక 10 నిమిషాల్లో అయితే మనకు ఈ మరమరాలతో బొరుగులతో వడలైతే రెడీ అయిపోతాయి. మినప్పిండితో అయితే మనం నానబెట్టుకోవాలి, పిండి రుబ్బుకోవాలి, ఇలాంటి పనే లేకుండా ఈజీగా ఇలా వడలైతే చేసి పెట్టొచ్చండి. మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. ఇలా సింపుల్గా వడలైతే ఫస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇక డీప్ ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని చిన్న మంట మీద అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే వేడైందో లేదో చూసేద్దామా. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని ఇంకా ఒక్కొక్కటిగా వడ అయితే వేసుకోవాలండి. సరే, ఇలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎప్పుడు మినప్పప్పుతోనే కాకుండా ఇలా కొత్తగా బొరుగులతో వడలైతే టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా ఒకేసారి 5-6 వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఇలానే ఉంచుకోవాలి. సరే, ఇలా ఒకసారి ఇలా తిప్పేసుకున్నామంటే సరిపోతుంది. ఎలాంటి పిండి నానబెట్టకుండా రుబ్బకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. వడలైతే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. చూసారా, ఇలా చిన్న మంట మీద మనం వేయించుకోవాలి.
చూసారా, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఒకసారి అయితే ఇలా అనేసుకొని తీసేసుకుందామండి. చూసారా, టేస్టీగా అంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే మరమరాలతో చేసిన వడ అయితే రెడీ అండి. ఇక ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. చూసారా, వేడి వేడిగా ఇలా చేసి ఇచ్చారంటే చాలా బాగుంటాయి. మిగతా కూడా ఇలానే వేసుకోవాలండి. చూసారా, ఒకేసారి ఇలా ఒక 5-6 అయితే వేసుకొని చేసుకోవచ్చు. సరే, ఇలా నిదానంగా 6 వరకు అయితే తీసుకోవచ్చు చూడండి. మళ్ళీ కొద్దిసేపు అయితే ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. సరే, ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవడమే. టేస్టీగా ఉండే ఆయిల్ కూడా తక్కువగా పట్టుకుంటుందండి. సరే, ఇలా వేడి వేడిగా వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక టేస్ట్ అయితే చేసేద్దామా. చూసారా, లోపల కూడా ఎంత సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇంకా టేస్ట్ మటుకు చాలా బాగుంది. ఉట్టినే తినేస్తారండి, అంత టేస్టీగా ఉండే ఈ వడలైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks.